మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి గడ్డం వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. గడ్డం వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో chairperson Jakkula Shweta Sridhar, commissioner K Srinivasarao, కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ సభ్యులు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన బెల్లంపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు మన గడ్డం వినోద్ సార్ గారి ఆదేశాల మేరకు మన బెల్లంపల్లి పట్టణంలో కాక వెంకటస్వామి గారి తొంభై ఐదవ జయంతిని ఈరోజు ఏఎంసీలో ఉన్నటువంటి కాక విగ్రహం కాక గారి విగ్రహానికి గౌరవ మన మున్సిపల్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. పూలమాల వేసి ఆయన చేసినటువంటి సేవలకు గాను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆయన యొక్క జయంతిని అదేవిధంగా వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలని అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. దానికి గాను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరి తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవలు ఏంటంటే ఎంతో మంది మన దగ్గర సింగరేణి కార్మికులు ఉన్నారు, వారికి ఎంతో మందికి పెన్షన్ వచ్చే విధంగా కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఆయన డెబ్బై ఐదు వేల ఉన్నటువంటి గుడిసెలలో ఉన్నటువంటి పేదవారికి ఇల్లు కట్టించినటువంటి ఘనత మన కాక వెంకటస్వామి గారిది. కావున అటువంటి గొప్ప మహానుభావుని యొక్క జయంతిని నిర్వహించుకోవడం అనేది అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరూ ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.